ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Airtel, BSNL, Jio, Vi వాడుతున్న వారికి మరో షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదామండి. సో ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎయిర్టెల్ కావచ్చు, జియో కావచ్చు, విఐ అన్నీ కూడా వాడుతూ ఉంటాం. ప్రతి నెల కూడా రీఛార్జ్ ధరకు సంబంధించి అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా మొబైల్ యూజర్ చేస్తున్నారు, అంటే యూజ్ చేస్తున్నారు అనమాట. ఈ క్రమంలో సామాన్యుడికి మరో షాకింగ్ న్యూస్ అండి. గత ఏడాదిలో రీఛార్జ్ ప్లాన్ ధరలు భారీగా పెంచిన మొబైల్ నెట్వర్క్లు కంపెనీలు మరోసారి పెంపునకైతే సిద్ధమవుతున్నాయి అనమాట. రేట్లు అనేది ఇప్పుడున్న దానికంటే రేట్లు అనేది పెరుగుతాయి అనమాట. ఈ క్రమంలో రీఛార్జ్ ప్లాన్ ధరలు మళ్లీ పెంచేందుకు టెలికాం కంపెనీలు రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా యాక్టివ్ మొబైల్ వినియోగదారుల సంఖ్య నూట ఎనిమిది కోట్లు చేరుకుంది. ఇందులో రిలయన్స్ జియోకు యాభై ఐదు లక్షల మంది కొత్త యూజర్లు వచ్చినట్టు తెలుస్తుంది. ఎయిర్టెల్కు పదమూడు లక్షల మంది చేరారు. వినియోగదారుల సంఖ్య గణనీయంగా పెరగడంతో టెలికాం సంస్థలు టారిఫ్ పెంచే విషయంగా కసరత్తు ప్రారంభించాయని ప్రముఖ ఆర్థిక సేవల సంస్థ జెఫరీస్ వెల్లడించారనమాట. ఈ నేపథ్యంలో గత ఏడాది భారీగా ధరలు పెంచగా ఈసారి పది నుంచి పన్నెండు శాతం పెంచే అవకాశం ఉన్నట్లు మార్కెట్ విశ్లేషకులు అయితే అంచనా వేస్తున్నారు. యూజర్లు పెరగడం, ఫైవ్ జీ ఫీచర్ల కల్పన నేపథ్యంలో ఈ పెంపు ఉండవచ్చు అని చెప్పేసి సమాచారం. అయితే బేస్ ప్లాన్ జోలికి వెళ్లకుండా మిడిల్ టాప్ ప్లాన్ రేట్లు పెంచుతారని, కొన్ని ప్లాన్లలో కోత విధిస్తారని కూడా విశ్లేషణలు అయితే అభిప్రాయం వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే మే నెలలోనే భారత్లో మొబైల్ యాక్టివ్ యూజర్ల సంఖ్య రికార్డు స్థాయిలో చేరింది. ఒక్క నెలలోనే డెబ్బై నాలుగు లక్షల మందికి పైగా కొత్త సబ్స్క్రైబర్లు రావడం నమోదు కావడం అనేది విశేషం అన్నమాట. త్వరలోనే ఇప్పుడు.